righttoprivacy ఈ మ్యారిటల్ డిస్ప్యూట్స్లో ఎలాంటి పాత్ర పోషిస్తుంది? అంటే దీని ప్రకారం అంటే వాళ్ళని ప్రూవ్ చేయడానికి, అంటే వాళ్ళు చేసినటువంటి తప్పును ప్రూవ్ చేయడం అనేది చాలా కష్టమవుతుంది అనుకోవచ్చు కదా?
రైట్, ఖచ్చితంగా కష్టమనే అని చెప్పాలి. ఇప్పుడు కొన్ని నెలల క్రితం మెడ్రాస్ highcourt కూడా ఇలాంటి తీర్పునే ఇచ్చింది. అంతకు మునుపటి వరకు కూడా section fourteen of family courts family courts act ప్రకారం ఒక particular evidence Indian Evidence Act ప్రకారం అడ్మిసిబుల్ అయినా ఇన్అడ్మిసిబుల్ అయినా ఒక ఫ్యామిలీ కోర్టు తన పరిగణలో ఉన్నటువంటి ఒక కేసుని డిసైడ్ చేయటం కోసం దాన్ని ఖచ్చితంగా పరిగణించవచ్చు. అయితే మెడ్రాస్ highcourt ఏమంటుంది అంటే, భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఒకళ్ళ కన్సెంట్ లేకుండా వాళ్ళ ప్రైవసీని ఇంట్రూడ్ చేసి వాళ్ళ సెల్ ఫోన్ లేదా ఎలక్ట్రానిక్ రికార్డ్స్, వాళ్ళ చాట్ కమ్యూనికేషన్, వాళ్ళ ప్రైవసీని వైలేట్ చేస్తూ ఏ విధంగా అయినా సరే డాటా రిట్రీవ్ చేసి దాన్నంటూ ఎవిడెన్స్గా సబ్మిట్ చేస్తే దాన్ని పరిగణించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మెడ్రాస్ highcourt అంతకుముందు అభిప్రాయపడింది. దానికి అనుగుణంగానే ఈ రోజున ఢిల్లీ highcourt కూడా హోటల్లో ఉన్నటువంటి బుకింగ్ డీటెయిల్స్ అవ్వచ్చు, లేదా కామన్ కారిడార్ సీసీటీవీ ఫుటేజ్ అవ్వచ్చు, ఇదంటూ ఇవ్వటం అనేది ఆ వ్యక్తుల యొక్క రైట్ టు ప్రైవసీని వైలేట్ చేసినట్టుగా అవుతుంది కాబట్టి వీటిని ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కోర్టు ఒక నిర్ధారణకు వచ్చింది.